కల్లు లభించకపోవడం వలన వింత వింతగా వికృత చేష్టలు చేస్తున్న ప్రజలు ఆందోళనలో కుటుంబ సభ్యులు. కామారెడ్డి జిల్లా బిర్కూర్ మండలం మల్లాపూర్ గ్రామంలో గ్రామస్తులు ఆందోళన చేపట్టారు. వివరాల్లోకి వెళ్తే ఎక్సైజ్ శాఖ అధికారులు కల్లు దుకాణాలపై చర్యలు తీసుకోవడం వలన కల్లు వ్యాపారులు సరఫరా నిలిపివేశారు. తద్వారా గ్రామంలో తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నామంటూ గ్రామస్తులు ఆందోళన చేపట్టారు. బిర్కూర్, నసరుల్లాబాద్ మండలాల పరిధిలోని పలు గ్రామాలలో గత కొద్ది రోజుల క్రితం కల్తీ కల్లు బారిన పడి ఆసుపత్రుల పాలైన విషయం తెలిసిందే. దీంతో కల్తీ కల్లును కట్టడి చేయడానికి ఎక్సైజ్ శాఖ అధికారులు పది రోజుల నుండి కల్లు దుకాణాలపై దాడులు నిర్వహించడం వలన వ్యాపారులు కల్లు విక్రయించడం నిలిపివేశారు.
ఎగబడి ఎటన్నా పోయి ఎటన్నా చచ్చిపోతాం అటే.
కళ్ళు కళ్ళు రోమ రోమకు వారకపోయింది సారు, మాకు పిచ్చి లేస్తున్నది. మాకైతే రోమ రోజు రెండు సీసా ఒక సీసా దాగి బుక్కెడు బోధింటాం ముసళ్ళు. ఆ ముసలి వాడిపోయింది, ఆ ముసలోడు వాడిపోయాడు నేను నిన్న మొన్న. అందరం దాక్కుంటే ఇప్పుడు రోమ రోమకు అప్పుడు ఒక పరి అట్లా పిసలేసి మంది అంటారు చచ్చిపోయారే మన మంది. పది రోజులే
పది రోజులు పన్నెండు రోజులు సారు ఈ ఊళ్ళో కళ్ళు లేక పది పన్నెండు రోజులు అవుతుంది.
బీరుగురు పోయి తెచ్చుకుంటున్నాం సస్తబత్త. బండ్లు ఉన్న వాళ్ళు తెచ్చి అటు మా కొడుకులు లేని వాళ్ళము మేము గిసులు.
బండ్లు నోళ్ళు ఇక గిట్లనే పిస పిస చేస్తున్నారు అంటున్నారు ముసలి. ఏంది కళ్ళు లేక ఇప్పుడు జనాలు ఇప్పుడు ముసలి వాళ్ళు అందరు వాళ్ళు నరాల నరాల వీక్నెస్ వల్ల కొంచెం ఇబ్బంది అయిపోతుంది, వాళ్ళకు కూడా కొంచెం పడిపోతున్నారు. ఇప్పుడు సార్ పొద్దున్న దాకా ఎండలో పని చేసేస్తాము, ఒక సీస తాగడానికి ఎటు పోయినా కూడా కళ్ళబట్లకే పోతారు ముసలోళ్ళు తసలోళ్ళు. ఎటు పోతారు సారు? శాతగానులు ఎటు పోతారు? ఇప్పుడు మేము కాలు చేతులు ఉన్నాయని ఏదో బండ్లు ఉన్నాయని మేము ఎక్కడి నుంచో తీసుకొచ్చుకొని మేము ఇది చేస్తున్నాము. ముసలోళ్ళు ఎటు పోతారు?
ఎడిపోవాలా? ఆ ఎండ ఆ ఎండ కొట్టి తోల తోల పదిహేను రోజులు ఇరవై రోజులు అవుతుంది పింఛను.
ఎండలు ఏమైనా తోడం కొడుతున్నాయి సారు? పదిహేను రోజులు అవుతుంది మా ఊరికి రాక. పదిహేను రోజుల నుంచి అయితే కళ్ళు ఊరికి రావడమే లేదు.
మల్లపురము, నా పేరు పోషావా, పందిరి పోషావా. మా కాలు చేతులు బీకపోతున్నాయి, నరాలన్నీ గుంజుకపోతున్నాయి, కాలు లేక అన్నం పోకొచ్చింది, నీరసం అయిపోతుంది. సప్పుడు దాకా కుక్కల ముదురుకుంటున్నాం ఇంట్లో. సారు కాళ్ళు పంపిరు సారు, ఎట్లన్నా చేసి. ఈ మాట్లాడుతున్నా కానీ కాలు అనుకుతున్నాయి.